బాన్సువాడలో పోస్ట్ మాస్టర్ కిడ్నాప్ కలకలం రేపింది. బుడిమిలో విధులు నిర్వహిస్తున్న పోస్టు మాస్టర్ సాయినాథ్ బాన్సువాడ టీచర్స్ కాలనీలో నివాసముంటున్నాడు. అయితే గుర్తు తెలియని ఇద్దరు వ్యక్తులు ఇంటికి వచ్చి సాయినాథ్ను మెడలో చేతు వేసి బలవంతంగా కారులో తీసుకెళ్లారని భార్య రామలక్ష్మి తెలిపింది. అనంతరం పోలీస్ స్టేషన్లో భార్య రామలక్ష్మి ఫిర్యాదు చేసింది. పోలీసులు సీసీ ఫుటేజ్ ఆధారంగా విచారణ జరుపుతున్నారు.
నలుగురు వచ్చిండ్రు. నలుగురు వచ్చింది లేదు, పిలిచిండ్రు సాయినాథ్ అని పిలిచిండ్రు.
జర్రా ఒక నిమిషం.
సాయినాథ్ అని పిలిచిండ్రు. సాయినాథ్ అని పిలవంగానే మా ఆయన జర చెవులిన పడతలేదు. ఎవరు వచ్చిండ్రు అని అన్నా. అంటే సరే అని బయటకు వచ్చిండు. బయటకు రాగానే ఇట్రా సాయినాథ్ అని అన్నారు. అని మిడుసుల మీద చేతి వేసుకొని కిందికి తీసుకుపోతున్నారు. నాకు డౌట్ వచ్చి నేను బయటకు వెంటనే వచ్చేసిన. వెంటకొచ్చి చూసేసరికల్లా ఏ బాబు యాడికి తీసుకుపోతున్నారు, మా సార్ని ఎక్కడికి తీసుకుపోతున్నారు అని నేను అంటున్నా. అంటున్నా కానీ వాళ్ళు ఏమనకుండా ఇక్కడిద్దరు ఇక్కడిద్దరు వేసి ఆయన నూకపోయినట్టే నూకపోతున్నారు. నడవస్తలేదు కానీ నూకపోతున్నారు. ఇక నేను గొల్లెం పెట్టేసి నేను కూడా ఆయన ఉరికిన. ఉరికే వరకల్లా నేను ఈడున్నా. నేను గొల్లెం పెట్టేసరికల్లా ఆడికి పోయిండ్రు. ధనార్దన్ ఒరుకుంటూనే పోతున్నా. ఒరుకుంటూ పోయే వరకల్లా ఆడికి పోతున్నారు వాళ్ళు, ఎటు పోతే అటు పోతా నేను పోతూనే ఉన్నా. కంట్రోల్ షాప్ ముంగడ కారు ఉన్నది. ఆ కార్ డోర్ తీసి డోర్ కూర్చునే పెట్టుకొని వెళ్ళిపోయింది. నేను కార్ నెంబర్ దూరం ఉంది కదా, తెలియలేదు. మరి వెంటనే వీళ్ళందరికీ ఫోన్ చేసింది ఇక.
అంటే మీ ఆయనకి ఏమైనా గొడవలు ఉండేనా ఎవరితో?
ఏం నాకైతే ఏం తెలియదు. మా ఇంటి ముంగడికి ఇప్పటిదాకా ఒక్కరు కూడా గొడవకి ఎవ్వరు రాలేదు.
ఏం పేరు మీ ఆయన? ఆ?
మీ పేరేంది మీ ఆయనది?
సాయినాథ్ డిపార్ట్మెంట్ బుడిమే
Post man department.
Post man.
ఎంతమంది పిల్లలు మీరు?
పిల్లలు లేరు నాకు.
ఇప్పుడు ఎటు వచ్చారు మీరు?
నేను ఇదే మరి ఎట్లా అని అందరికి చెప్పి మరి పెడదామని వచ్చినాం. మరి ఎటు పోయిండు ఏం కథ, గుంజుకపోయిండు. ఫోన్ చేస్తే రింగ్ లేపుతలే, లేపుతేనన్నా గీడ ఉన్నా అంటే రాకపోతుంటే మరి ఎట్లా అని వీళ్ళందరూ చెప్తే మరి పెడదామని తొలకొచ్చింది.
ఎక్కడ నుంచి ఎక్కడ ఉంటారు మీరు?
Teachers colony.
కార్లో ఎక్కితే మళ్ళీ.